నమః. ఈ సంక్రాంతి పర్వకాల సమయంలో అందరూ కూడా ఆరోగ్యం కొరకని ఛాయా ఉషా సమేత సూర్య భగవానుణ్ణి, అదేవిధంగా ద్వాదశాదిత్యులను ప్రార్థన చేసుకోవాలి. తదంగంగా ఈ సంకల్పం చెప్పుకొని ఆ సూర్యనారాయణమూర్తికి చక్కటి నమస్కారాలను చేసుకోవాలి. మమ శరీరే వర్తమాన వర్తిష్యమాణ వాత పిత్త కఫోద్భవ నానాకారణ నిమిత్త జ్వర క్షయ పాండు కుష్ఠు శూల శ్వేత శ్విత్ర అతిసార ధాతుక్షయ వ్రణ మేహ భగంధరాది నామక సమస్త ఆమయ నిదాన హేతుభూత దురిత నివృత్తి ద్వారా క్షిప్రమేవ ఆరోగ్య సహిత దీర్ఘాయు ప్రాప్త్యర్థం మహావ్యాధీన్ కుష్ఠాపస్మార హృద్రోగ వ్యధోదర గుల్మ భూర్గృదార్ష శోణితార్క్ష జలోదర భగంధర పాండురోగైః కాసశ్వాస హిక్కాది విస్ఫోటకమజీర్ణ శిరోరోగ ప్రమేహాంశ్చ మహావ్యాధీన్ నాశయేత్. మమ ఇహ జన్మని జన్మాంతరకృత మహాపాతక ఉపపాతక సమస్త పాపక్షయద్వారా శ్రీ పద్మిని ఛాయా ఉషా సమేత శ్రీ సవితృ సూర్యనారాయణ ఉద్దిశ్య శ్రీ ద్వాదశాదిత్య సవితృ సూర్యనారాయణ దేవతా ప్రీత్యర్థం శ్రీ ద్వాదశాదిత్య శ్రీ సూర్యనారాయణ దేవత దివ్య అనుగ్రహ బలేన మన శరీరంలో ఉన్నటువంటి ఏ రోగముందో ఆ రోగాన్ని ఒకసారి తలుచుకొని ఆ రోగము పూర్తిగా తగ్గాలి అని ప్రార్థన చేసి మమ అముక వ్యాధి నిరసనేన శరీర బల పుష్టి ద్వారా సమస్త పరివార సమేత శ్రీ ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ దేవత పూజాం తథా చ హోమంచ యథాశక్తి యజ్ఞ కర్మ కరిష్యే.